Congress party చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా ఇతర పార్టీల నేతలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి వేం నరేందర్ రెడ్డి కీలక భూమిక పోషిస్తున్నారు. రాష్ట్ర రాజకీయాలతో పాటు కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా vem narender reddy కొనసాగుతున్నారని చెప్పవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా, ముఖ్యమంత్రి revanth reddy ప్రధాన సలహాదారుడిగా vem narender reddy కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ను విజయవంతం చేయడానికి ముఖ్యమంత్రి revanth reddy తర్వాత vem narender reddy కీలక పాత్ర పోషిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి revanth reddy కొనసాగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి vem narender reddy కీలకంగా వివరిస్తున్నారు. ముఖ్యమంత్రి revanth reddy ప్లాన్ను తెర వెనుక vem narender reddy అమలు చేస్తున్నారని చెప్పవచ్చు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్య నేతలతో మంతనాలు జరపడంలో vem narender reddy ముందుంటాను. vem narender reddy సింగిల్గా పోయి ఆయా బీఆర్ఎస్ నేతలతో ఎమ్మెల్యేలతో మంతనాలు జరిపి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి సక్సెస్ అయ్యి విజయవంతం అయ్యారని చెప్పవచ్చు. ఇక ఎమ్మెల్యేలు నాయకుల బీఆర్ఎస్ నేతలను పార్టీలోకి తీసుకురావడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎమ్మెల్సీల పైన కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించింది. ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి vem narender reddy గత 4 రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలతో మంతనాలు జరుపుతున్నారు. అయితే ఇక్కడి వరకు చేరికలు బీఆర్ఎస్ పార్టీ నేతలను ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలో తీసుకురావడానికి బాగానే ఉన్నాయి. ఇప్పుడు vem narender reddy కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి శత్రువుగా మారిందని చెప్పవచ్చు. ముఖ్యమంత్రి revanth reddy తర్వాత రెండో ప్రాధాన్యత వేం నరేందర్ రెడ్డికి దక్కుతుండడంతో పాటు మా కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి revanth reddy తర్వాత వేం నరేందర్ రెడ్డికి ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది. సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా వేం నరేందర్ రెడ్డికి ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో వేం నరేందర్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ నేతలు గుర్రుగా ఉన్నారు. అంతేకాకుండా ఆయా జిల్లాలు నియోజకవర్గాల్లో మంత్రులను కాంగ్రెస్ ఎమ్మెల్యేలను సంప్రదించకుండా vem narender reddy సింగిల్గా బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తున్నారనే కోపం కూడా వేం నరేందర్ రెడ్డిపై ఉందని చెప్పవచ్చు. ఇక 2 రోజుల క్రితం వరంగల్ జిల్లాలో ఎమ్మెల్సీలను తీసుకురావడానికి vem narender reddy మంతనాలు జరిపారు. ఆ మంతనాల్లో భాగంగా మరో 2 రోజుల్లో ఆ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా అనే అంశాన్ని పక్కన పెడితే, వరంగల్ జిల్లాకు కీలక నేత వేం నరేందర్ రెడ్డికి ఫోన్ చేసి ఇక్కడ ఉన్న నేతలకు ప్రాధాన్యం ఇవ్వకుండా సొంతంగా ఇతర పార్టీల మా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎలా చేర్చుకోవడానికి మంతనాలు జరుపుతావంటూ వేం నరేందర్ రెడ్డిని బెదిరించినట్టయితే తెలిసిందో. ఆ నేత ఉమ్మడి వరంగల్ జిల్లాలో కీలక నేతతో పాటు ఆయన పేరు చెప్తే భయపడే విధంగా ఉన్న ఇమేజ్ ఉన్న నేత వేం నరేందర్ రెడ్డికి ఫోన్ చేసి బెదిరించడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి vem narender reddy పలానా నేత తనకు ఫోన్ చేసి పార్టీలోకి తమను సంప్రదించకుండా ఎలా పార్టీలోకి తీసుకురావడానికి సింగిల్గా మంతనాలు ఎలా జరుపుతున్నావు అంటూ బెదిరించారని చెప్పడంతో vem narender reddy సదర్ నేతను పిలిచి మంచి తమపై మంచి నమ్మకం ఉంది, గుర్తింపు ఉంది, అలా వ్యవహరించకుండా వేం నరేందర్ రెడ్డిని ఎందుకు బెదిరిస్తున్నారు అని సదరు నేతను ముఖ్యమంత్రి revanth reddy మందలించి పంపించినట్టు తెలుస్తుంది. ఏదేమైనా రాష్ట్రంలో vem narender reddy కీలక నేతగా ఎదగడంతో ఆ పార్టీ నేతలకు మింగుడు పడడం లేదని అయితే చెప్పవచ్చు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.